Good evening, welcome to Today Mirror. Me senior citizen. ఈరోజు మరొక సమగ్ర ఫండమెంటల్ స్టడీ ఒక కంపెనీ చెప్పబోతున్నాను. చెప్పే ముందు ఒక disclaimer: it is educational purpose only, it is not buy or sell recommendation. ఇది మీకు మరింత రీసెర్చ్ చేసుకోవడానికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. మంచి ఫండమెంటల్ డేటా, మంచి మన సోర్స్ స్క్రీన్ నుంచి ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ గురించి చెప్పబోతున్నా. దానికన్నా ముందు మనం గత వారము ఆల్మోస్ట్ I- ఐదు షేర్లు నిన్న ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ చేసి ఇచ్చాము. ఈ date twenty four six seven thirty seven thirty four ఉంది. ఈరోజు సెవెన్ ఎయిటీ అయింది. ఆల్మోస్ట్ ఫార్టీ రూపీస్ పెరిగింది. ఫండమెంటల్ కంపెనీ మీ ఆల్రెడీ మీకు డేటా ఇచ్చాను. నేను చెప్పినందుకు పెరిగింది కాదు, డాటా బాగుంది కాబట్టి ఎప్పుడైనా పెరగడానికి అవకాశం ఉంటుంది. అది లక్కీలో ఈరోజు పెరిగింది. ముందు ముందుగా థౌజండ్ రూపీస్ అయ్యే అవకాశం ఉంది. అట్లనే ఎన్సీసీ కూడా ఇచ్చాము. ఫండమెంటల్ కంపెనీ మన అమరా అమరావతి ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి బార్డర్స్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. మనం వార్త పెట్టిన తర్వాత ఆ, కంపెనీ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ట్వంటీ టూ థౌజండ్ క్రోర్స్ ఈ సంవత్సరం రావచ్చని. మంచి కంపెనీ కాబోతుంది. త్రీ ట్వంటీ ఫైవ్ ఇచ్చాము, ఇప్పుడు త్రీ ట్వంటీ ఫోర్ ఉంది. ఈ షేర్ ఆల్రెడీ మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సమగ్ర ఫండమెంటల్ స్టడీ మన యూట్యూబ్లో పెట్టాం కాబట్టి వీటిని కూడా చూడండి, ఒక- చూడని వాళ్ళు ఉంటే కూడా. అండ్ జిఎస్పీ ఇచ్చాం ఫర్టిలైజర్. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, మంచి dividend. Last dividend ten rupees ఇచ్చింది. ఇది మనము టూ ఫార్టీ కింద టూ థర్టీ ఎయిట్ ఉంది. మనం ఆల్మోస్ట్ ఇది చెప్పిన తర్వాత కూడా పెరిగి మళ్ళీ తగ్గినాయి. అది గుర్తుపెట్టుకో గుర్తించండి. అండ్ ఎస్బీఐ కార్డు ఇచ్చాము ట్వంటీ సిక్స్ నాడు సెవెన్ థర్టీ టూ, ప్రస్తుతం సెవెన్ థర్టీ. ఇది కూడా పెరిగి తగ్గింది. అండ్ కెనరా బ్యాంక్ ఇచ్చాము. ఇది మీకు తెలుసు. ఇది ఈ two ten rupees two rupees split అయింది. వన్ వన్ సిక్స్టీ వన్ థర్టీన్కు ఇదైంది. ఇప్పుడు వన్ ట్వంటీ వన్, ఇప్పుడు వన్ ఎయిటీ ఉంది. ఇది ఫండమెంటల్ కంపెనీ, ఫ్యూచర్ ఇంకా చాలా పెరిగేది ఉంది. సో వీటిని కూడా మనం ఆల్రెడీ మన యూట్యూబ్లో పెట్టాం కాబట్టి వీటిని కూడా గమనించండి. ఇవన్నీ ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ. నా ప్రకారము ఆ, ఒక పెద్దవాళ్ళు కూడా చెప్పారంటే మనం ఒక పది కంపెనీ లోపల, అంటే ఆల్మోస్ట్ తొమ్మిది కంపెనీలని ప- పట్టుకొని వాటినే సమంత సమ సమస్య మొత్తం సముద్రం ఈదినట్టు ఈదితే మాకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే కంపెనీ యొక్క పట్టు తెస్తుంది. ఈ కంపెనీ ఆ కంపెనీ పోకుండా నాకు తెలిసిన వరకు ఒక ఐదారు కంపెనీలు పట్టుకొని వాటిని మీరు గమనిస్తే ఆ, మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని నా ఆలోచన. మీరు గమనించారు. సో ఈ రోజు చెప్పబోయే company company name company Indian Oil Corporation. ఒకప్పుడు దీన్ని చూసేవారు లేరు. ఇది బిలో హండ్రెడ్ రూపీస్ ఉండేది. ఇప్పుడు ఇది బ్రహ్మాండంగా పెరిగింది. మీరు డేటా చూస్తే నే- నాకు ఇంతకుముందు తెలుసు ఈ డేటా గురించి కూడా, మీరు చాలా ఆశ్చర్యపోతారు. డేటా అంత గొప్ప ఉంది. అంత గొప్పగా ఉన్నా ఇంత తక్కువ ఉందంటే దీనికి కార- కారణము మన ద- ఆ, మన పర్వ పర్వాలేదు. మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిఎస్యు అన్నీ పెరుగుతున్నాయి. ఇది చాలా బాగుంది. మీకు చార్ట్ కూడా చూస్తాను. చార్ట్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. బ్రహ్మాండమైన డేటా ఉంది, కానీ పెరగలేదు. ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ ఉంది, తక్కువ. నా మటుకు ఈ డేటా ప్రకారం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండాలి. బట్ ఫ్యూచర్లో టూ త్రీ ఇయర్స్లో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చే అవకాశం ఉంది. నేను చెప్పడం కాదు, మీకు డేటా చెప్తుంది. డేటానే మనకు మా మహాభారతము, రామాయణము, బైబిల్ అండ్ ఖురాన్ లాంటిది. అది చూడండి. ఇప్పుడు డాటా మీకు మీ ముందుందా? ఇది డాటా స్క్రీన్ నుంచి ఇవ్వ- ఇవ్వ- ఇవ్వడం జరిగింది. అది గు- అది గుర్తించండి. Current market one sixty four ఉంది, వన్ నైంటీ సెవెన్. మీకు తెలుసు, Indian Oil Corporation government company and and ఎటువంటి సందేహం లేదు. లో లో ఎయిటీ సిక్స్ పోయింది. ఇది చూడండి, ఇయర్లో లో. ఇది కూడా ఆల్మోస్ట్ మన డిసెంబర్ అనే. బుక్ వాల్యూ వన్ థర్టీ ఉంది. మీ ప్రసాద్ చెప్తున్నా, కనీసం బుక్ వాల్యూ కన్నా డబల్ ఉండాలి. డబల్ డబల్ ఉండాలంటే వన్ థర్టీ అంటే టూ సిక్స్టీ ఉండాలి. ఎందుకంటే బుక్ వాల్యూ అంటే it is only estimated value of the మన డాటా. కానీ దాని కంపెనీ యొక్క ఆస్తులు ఆస్తులు వాటిని లెక్క కడితే బుక్ వాల్యూ చాలా చాలా రేటు ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో పెట్టిన కంపెనీ, ఆ అప్పటి రేటు రేట్ మీదే బుక్ వాల్యూ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఆ రేటు కడితే దీని రేటు ఎ- ఎంత ఎక్కువ ఉండడం అవసరం ఉంటుంది. బట్ వన్ థర్టీ కాబట్టి డబల్ డబల్ కన్నా డబల్ ఉండాల్సింది మినిమం, కానీ తక్కువ ఉంది, అది గుర్తించాలి. And face value ten ten rupees ఉంది. ఇటు ఇంత ఇంత మంచి కంపెనీ ప- పది రూపాయలు ఉందంటే ఫ్యూచర్లో స్ప్లిట్ కావచ్చు, ఫైవ్ రూపీస్ కావచ్చు, టూ రూపీస్ కావచ్చు. అటు స్ప్లిట్ ముందు షేర్ పెరుగుతుంది, అది గుర్తించండి. And E P S almost thirty rupees ఉంది, మీరు గుర్తించండి. అండ్ పిఈ పిఈ చూస్తే చాలా ఆశ్చర్యపోస్తుంది. ఇంత మంచి కంపెనీకి పిఈ బిలో సిక్సే ఉంది. కొన్ని కొన్ని కంపెనీలు అయితే ముప్పై, నలభై, యాభై ఉన్నాయి. ఇప్పుడు జొమాటో నలభై, యాభై అట్టు ఉన్నాయి, అయినా కొంటున్నాము. ఇది పిఈ అయితే చాలా తక్కువ ఉంది. అట్లా ఇండస్ట్రీ పిఈ కూడా ఎయిట్ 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 ఉంటే ఇంకా తక్కువ ఉంది, ఫైవ్ ఉంది. ఈ పిఈ రేషియో చూడండి. మీకు చెప్పాను, మొన్న కూడా ఒకటి చూసాను, మొన్న ఎయిట్ నైన్ ఉండే. అండ్ ఇది పాయింట్ టూనే ఉంది. అంటే బ్రహ్మాండం. పిఈ బిలో వన్ ఉంటే చాలా బ్రహ్మాండం కంపెనీ. అంటే రేషియో చెప్తుంది, నేను చెప్పడం లేదు. ఆర్ఓసి కూడా చూడండి, ఫిఫ్టీన్ అబోవ్ ఉంది, twenty one point twenty. R O E కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఉంది. అండ్ లాస్ట్ ప్రాఫిట్ చూస్తే మన కళ్ళు చెదిరిపోతాయి, forty one thousand four seventy crores. But దీని capital thirteen thousand seven seventy two. అంటే క్యాపిటల్ కన్నా కనీసం మూడింతలు మూడింతలు సంపాదిస్తుంది. దీని డెట్ కూడా ఎక్కువ లేదు, only seventy two point seven more, one point one lakh thirty two six twenty eight. But ఇక్కడ మీకు రిజర్వ్ చూస్తే one lakh sixty nine seven six forty five ఉంది. ఆల్మోస్ట్ ఇందులో హాఫ్. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కింద చూస్తే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. అంటే డెట్ ఆల్మోస్ట్ హాఫ్ అయినట్టు. ఇక్కడ ఉన్న one lakh thirty two, but investment మీ కింద చూస్తుంటే information sixty five sixty five thousand crores ఉంది. అంటే డెట్ ఆల్మోస్ట్ కొద్దిగా ఉందని మనం చెప్పుకోవచ్చు. And promoter stakes promoter stakes అంటే Government of India, President of India India fifteen point five ఉంది. అండ్ ఇందులో ఓఎన్జీసీ ఓఎన్జీ ఓఎన్జీసీ వాళ్ళు కూడా ఫోర్టీ పాయింట్ ట్వంటీ ఉంది. ఆల్ ఇండియా కూడా ఫైవ్ పాయింట్ సిక్స్టీన్ ఉంది. అండ్ ఫారినర్స్ కూడా ఎయిట్ పాయింట్ ఫోర్ నైన్ ఉన్నారు. And D I ten point two three ఉంది. పబ్లిక్ టెన్ పాయింట్ ఎయిట్ ఉంది. ఒకప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో public thirty seven thirty seven percentage ఉంది. ఇప్పుడు పబ్లిక్ ట్వంటీ టెన్ వచ్చింది. ఎందుకంటే ఎఫ్ఐఐ వాళ్ళు, డిఐ డిఐ వాళ్ళు చాలా పబ్లిక్ నుంచి ఆల్మోస్ట్ లాక్కున్నట్టు జరిగింది. ఇది ఇది డాటా ఉంది చూడండి. ట్వంటీ ట్వంటీ వన్లో ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్లో థర్టీ సెవెన్ పర్సెంట్ పబ్లిక్ ఉంటే ఇప్పుడు టెన్ ఉంది. అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ పాయింట్. ఈ ఓఎన్జీస్ వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి పబ్లిక్ నుంచి తీసుకున్నారు. అంటే వీళ్ళు పబ్లిక్ నుంచి ఎందుకు తీసుకుంటారు?
కంపెనీ బలంగా ఉంది కాబట్టి మంచి రిజల్ట్ ఇస్తుంది డివిడెండ్ ఇస్తుంది కాబట్టి దాని మూలంగా వీళ్ళు పబ్లిక్ నుంచి కొనేశారు అన్నట్టు మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా two lakh thirty two one hundred eleven crores ఉంది మంచి ఇది మంచి టార్గెట్ ఇక్కడ ప్రస్తుతము one seventy five two hundred కానీ ఇది ఇది మే ఇది మినిమం టార్గెట్ లాంగ్ రన్లో ఉంటే చాలా పెరుగుతుంది తగ్గినప్పుడు ఇటువంటి షేర్ను బ్రహ్మాండంగా ఒక ఛాన్స్ అనుకొని తీసుకోవాలి ఆ, అది ఒక అవకాశంగా మనం భావించి తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటూ పోవాలి అండ్ ఇది ఒక strategy buy on dip strategy అంటే ప్రతిసారి తగ్గినప్పుడు అవకాశం కింద తీసుకోవాలి అది గుర్తించండి మీ డాటాను కూడా మళ్ళొకసారి వీడియో ఇది చేసుకుంటే డాటా చూడండి వీలైతే మీ స్క్రీన్ స్క్రీన్ కూడా చూడండి అండ్ ఇక్కడ నోట్ నోట్స్ కింద టెన్ ట్రెండ్ లైన్ అనే ఒకటి వెబ్సైట్ ఉంది వాళ్ళు ప్రతి కంపెనీ గురించి మంచి రిమార్క్స్ ఇస్తారు దాని రిమార్క్స్ దాని ట్యాగ్ లైన్ అంటారు వాళ్ళు ఇచ్చింది tag line strong performer under radar అని ఇచ్చారు అండ్ ఈ ఇన్వెస్ట్మెంట్ ఇందాక చెప్పారు చూడు మనకు almost one lakh thirty two crores debt ఉంటే అందులో అందులో almost sixty five thousand five thirty almost half investment కింద ఉంది సో ఇన్వెస్ట్మెంట్ మూలంగా వీళ్ళకు రెవెన్యూ లాభం కూడా వస్తుంది క్యాష్ కూడా ప్రస్తుతం అంటే మార్చ్ ఇవన్నీ మార్చ్ సంబంధించిన three thousand one fifty nine crores cash ఉంది అండ్ ఇక్కడ క్యాపిటల్ ప్రాఫిట్ నెట్ ప్రాఫిట్ కనీసము three times more than capital అంటే క్యాపిటల్ కన్నా త్రీ టైమ్స్ మోర్ సంపాదించింది అండ్ ఇప్పుడు అదృష్టం కొద్దీ మన డివిడెండ్ డ్యూ కూడా ఇప్పుడే ఉంది seven rupees almost five percent one sixty మీద five percent twelve July twelve July two thousand twenty four అంటే ఎవరైతే లెవెన్త్ లోపల ఈ షేర్ కొని ట్వెల్త్న డిమాట్ అకౌంట్ వరకు ఉంటే వాళ్ళకు ప్రతి షేర్కు సెవెన్ రూపీస్ అవకాశం ఉంది so it is almost five percent so almost one మంత్లో మన పెట్టుబడి ఫైవ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది లాంగ్ రన్ అంటే కూడా పెరిగే అవకాశం ఉంటుంది ఒకసారి డివిడెండ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ రేట్ అడ్జస్ట్ అయ్యమంటే కొన్ని రెండు మూడు రోజులు కూడా రేటు తగ్గే అవకాశం ఉంటుంది ఇంకొక ఛాన్స్ ఛాన్స్ అంటే ఈ ఈ bonus and split merger ONGC నుంచి మెర్జర్ అవుతుందని ఊహాగానాలు వస్తున్నాయి సోషల్ మీడియాలో ఇవి అంటే వీటిని గురి- గురించి మనం ఎక్కువ పట్టించుకోకూడదు it is only split కావచ్చు నేను కూడా అంటే టెన్ రూపీస్ కాబట్టి స్ప్లిట్ స్ప్లిట్ కావచ్చు నేను అనుకుంటున్నాను ఎప్పుడు ఎప్పుడైతే త్వరగానే కావచ్చు బోనస్ బోనస్ కూడా ఇవ్వచ్చని ఉంది ఎందుకంటే ఇక్కడ మీకు బోనస్ పాస్ట్ రికార్డులో టూ థౌజండ్ నైన్లో వన్ is to one ఇచ్చారు ఒకటి ఒకసారి కొన్ని ఒకటి ఇచ్చారు అట్లా two thousand sixteen two thousand సిక్స్టీన్లో కూడా వన్ is to one ఇచ్చారు ఒకసారి ఒకసారి ఇచ్చారు టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా and one is to one and two thousand twenty టూలో రెండు షేర్లకు ఒక షేర్ ఇచ్చారు ఆల్మోస్ట్ ఎవ్రీ ఫోర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మీరు బోనస్ ఇస్తున్నారు అది గుర్తించండి సో ఫ్యూచర్లో బోనస్ వచ్చే అవకాశం ఉంది లాంగ్ ఇది లాంగ్ రన్ వాళ్ళకి తెలుస్తుంది అండ్ ఫ్యూచర్లో కూడా ప్రతి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో ఇవి ఇవి టాటా పవర్ వాళ్ళు ఈవీ ఛార్జింగ్ కానీ మిగతా వాళ్ళు ఈవీ ఛార్జింగ్ సెంటర్స్ పెట్టే ఉంది కొన్ని చోట్ల మినీ సూపర్ మార్కెట్ సో రకరకాల బిజినెస్ కూడా వచ్చే అవకాశం ఉంది ఈ INDIAN OIL corporation so data చాలా బ్రహ్మాండంగా ఉంది గవర్నమెంట్ కంపెనీ అండ్ మీకు చార్ట్ చూస్తే కూడా రేటు ఈ మధ్య ఎలా పెరిగిందో మీకు ఏర్పడుతుంది ఇక్కడ మీ చార్ట్ చూడండి ఈ చార్ట్ మనకి మంత్ మంత్లో ఉంది ఇక్కడ నుంచి పెరిగింది ఇక్కడ చూడండి it is almost ఇది నవంబర్ నవంబర్ నుంచి ప్రతి నెల పె- పెరుగు. నవంబర్లో ఎయిటీ సిక్స్ రూపీస్ ఉంది, ఇప్పుడు one sixty. Almost six seven మంత్స్లో డబుల్ అయిపోయింది. ఎందుకంటే ఆ డాటా, దీని యొక్క ఇన్ఫర్మేషన్, దీని యొక్క ఫ్యూచరు ప్రాజెక్ట్స్ రకరకాల చాలా ఉన్నాయి. అంటే దీనికి దీనికి వీడియో చెప్పాలంటే మూ- మూడు నాలుగు గంటలు అవుతుంది. బట్ ఒకటేంటే మంచి కంపెనీ, ఫ్యూచర్లో బాగా బాగా రాణించే అవకాశం ఉందని మేము గుర్తించాలి. అండ్ ఇది మంత్లీ. ఇక్కడ మీరు నెక్స్ట్ వీక్లీ చూద్దాం. వీక్లీ చూస్తే పొజిషన్ ఎలా ఉంది మీకు? మంత్లీ చూస్తే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ హాఫ్ ఉండే, ఇప్పుడు డబుల్ అయిపోయింది. వీక్లీ కూడా పొజిషన్ ఇక్కడ చూడండి. ఆల్మోస్ట్ ఇక్కడ పెరిగిన తర్వాత, కంటిన్యూ ఇక్కడ పెరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ కన్సాలిడేషన్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఇదే రేంజ్లో కన్సాలిడేషన్ అవుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ డేలో డే- డేలో చూస్తే మీకు ఆల్మోస్ట్ మన ఫోర్త్ జూన్ నాడు తెలుసు, మొ- మొత్తం మార్కెట్ క్రాష్ అయిన నాడు ఆల్మోస్ట్ ఆ రోజు వన్ ఫార్టీ ఎయిట్ పోయింది. వన్ ఫార్టీ ఎయిట్ పోయిన తర్వాత ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ ఈ ఫిఫ్టీన్ డేస్లో పెరిగిపోయింది. ఈ గత ఫైవ్ డేస్ తగ్గుతుంది. సో తగ్గడం పెరగడం ఇది మామూలుగా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇది బాగుంటుంది. మీకు డేటా కూడా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మనకు ట్వెల్త్ ట్వెల్త్ జూన్కు డివిడెండ్ ఉంది. సో డివిడెండ్ కావాల్సిన కూడా దీన్ని తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. సో డేటా ఇది బాగుంది. ఆల్రెడీ పెరిగింది, ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్లో డబుల్ అయింది. సో సిక్స్ మంత్స్ డబుల్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ అన్ని మన బ్రోకింగ్ సంస్థ టూ హండ్రెడ్ రూపీస్ చెప్తుంది. బట్ కొద్ది కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. ఆ డేటాను కూడా మళ్ళీ ఒకసారి మీరు బ్యాక్ బై పోయి వెళ్ళిన తర్వాత కూడా డేటా కూడా చూడండి. అండ్ అంతకుముందు పెట్టిన ఈ షేర్లో కూడా చూడండి. ఎందుకంటే ఈ షేర్లో కూడా ఆల్మోస్ట్ మంచి షేర్లు ఎల్ఐసి, హౌసింగ్ ఫైనాన్స్, ఎన్సీ ఈరోజు బాగా పెరిగింది అనుకోకుండా, N C C, J S S B, S B card, Canara bank, so India Indian corporation, almost ఆరు కంపెనీలు వచ్చినాయి. ఆరు కూడా మంచి కంపెనీలు. సో మీరు కూడా మరింత రీసెర్చ్ చేసి డేటాను కూడా మరొకసారి పరిశీలించి మీ యొక్క విజ్ఞతను ఉపయోగించి లాభం పొందుతారని భావిస్తున్నా. సో మీ అందరికీ రిక్వెస్ట్, ఇప్పుడు ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ నైన్ ఎయిటీ త్రీ అయినారు. ఇంకొక పదిహేడు మెంబర్స్ వస్తే ఫోర్ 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 డిజిట్లో పోతుంది థౌజండ్కు. సో నా రిక్వెస్ట్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని నాకు మరింత ప్రోత్సాహిస్తే నేను మరింత మంచి వీడియోలు మీకోసం తేవడానికి ప్రయత్నిస్తా. సో నా మాట అప్పుడప్పుడు స్పష్టం లేకుండా దాన్ని అన్యథా భావించక ఇక్కడ ఇన్ఫర్మేషన్, ఇక్కడ ఒక ఈ విషయాన్ని గుర్తించండి. ఏజ్ పరంగా కొద్దిగా నాకు తడబడే అవకాశం కూడా ఉంది, అది మన మన గుర్తించండి, మన్నించండి. So good night, thank you.